గౌతమ్ ఆదాని మీద అమెరికా కోర్టు మోపినటువంటి అభియోగాలు, అభియోగాలలో తాను విద్యుత్ అంటే సౌర విద్యుత్ ప్రాజెక్టులు పొందడం కోసం భారతదేశంలో నాలుగైదు రాష్ట్రాల్లోని ఉన్నతాధికారులకు అంటే అఫీషియల్స్కి డబ్బులు ఇచ్చే- లంచాలు ఇచ్చారు, ఇచ్చే ప్రయత్నం చేశారనే అభియోగాలలో ఎక్కడే కూడా భారతదేశానికి సంబంధించి లేకుంటే ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకుల పేర్లు లేవు, డైరెక్ట్గా పేర్లు లేవు. Foreign official, foreign official one, foreign official two. Foreign official అంటే ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి కావచ్చు, ఉన్నతాధికారి కావచ్చు, ఎక్స్ కావచ్చు, వై కావచ్చు, జెడ్ కావచ్చు. ఎక్కడే కూడా ఏ రాష్ట్రానికి సంబంధించిన నాయకుడి పేర్లు లేవు. వాళ్ళు మెన్షన్ చేసి మోపిన అభియోగాలు foreign official one, foreign official one ఇట్లా, ఫారిన్ అఫీషియల్ టూ ఇట్లా మోపుకుంటూ వెళ్ళారు. ఫారిన్ అఫీషియల్ అని ఎవరైనా కావచ్చు. కానీ మన ఆంధ్రప్రదేశ్లోని పత్రికలు, టీవీ ఛానళ్ళు అండ్ పత్రికలు అయితే ఇంతలో అక్షరాలతో నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టేసి తన అవినీతి అమెరికా వరకు ఎదిగిపోయింది అని చెప్పి ఇంత పెద్ద కథనాలు రాయడం బహుశా అంటే కరెక్టేనా? ఇలా రాయడం అంటే వాళ్ళ పాఠకులను మిస్లీడ్ చేసినట్లు కాదా? ఫారిన్ అఫీషియల్ అని చెప్పి అంటే వీళ్ళు ఏనే అని చెప్పి ముద్ర వేసేయడం కరెక్టేనా? ఎవరైనా కావచ్చుగా. ఒకవేళ అవి నిజమా అబద్ధమా అన్నది అంటే ఏమంటారు, అమెరికా కోర్టులు ఇక్కడ వాళ్ళ మీద అలా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో అభియోగాలు మోపుతూ ఉంటారు. ఇంతకుముందు కేవీ రామచంద్రరావు గారి మీద కూడా అలా అభియోగాలు మోపారు, తర్వాత ఏమైందో చూద్దాం. మరి ఇప్పుడు ఆదాని మీద అభియోగాలు మోపే క్రమంలో భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల్లో అఫీషియల్స్కి లంచాలు ఇచ్చారు, ఇచ్చే ప్రయత్నం చేశారు అని. మరి బేస్డ్ ఆన్ that డైరెక్ట్గా తన పేరే, జగన్ గారి పేరే మెన్షన్ చేసుకుంటూ మరి ఇంత పెద్ద కథనాలు రాసేయడం కరెక్టా తప్ప అని అంటే యాక్చువల్గా మీడియా నైతికత కోణంలో చూసుకుంటే తప్పు. కానీ ఇప్పుడు ఏముంది, ప్రతి పత్రిక రాజకీయ ప్రయోజనాల కోణంలోనే ఉన్నారు కాబట్టి బహుశా వాళ్ళకి ఏదైతే రాజకీయ ప్రయోజనాలు కలిగిస్తాయనుకుంటే ఇంకా అట్లా రాసుకుంటూ పోతారు. కానీ పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సంబంధం ఉన్నా లేకపోయినా ఆయన పేరు రిలేటెడ్ ప్రపంచంలో ఎక్కడ ఒక లింక్ ఏదైనా ఎస్టాబ్లిష్మెంట్ జరిగే ప్రయత్నం చేసినా ఇంకా ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది. కాబట్టి వీళ్ళు డైరెక్ట్గా ఆయన పేరు మీద కథనాలు రాశారని చెప్పి అనుకోవాల్సి ఉంటుంది.